లేదు. నువ్వు వెళ్తున్న పర్వతంలో ఆరాధన లేదు, నిజమైన ఆరాధన వచ్చి ఉంది. ఈమె ప్రవచనాలు చూస్తా ఉంది, ఈమె ప్రవచన వాక్యం చూస్తా ఉంది. చెప్పచ్చా ఏంటి ప్రవచన వాక్యము? ఏలి అనగా మనకి శిశువు పుట్టును, కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజాల మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడగు సమాధానక అధిపతి, ఒక కన్యక గర్భంలో జన్మిస్తాడు. ఆ ప్రవచనం మీద ఆమెకి మంచి పట్టుత్వం ఉంది. ఈరోజు వధువు కలిగి ఉన్న వాక్యం ఏంటో తెలుసా? ప్రవచన వాక్యం. చప్పట్లు కొడదాం మనమందరం కూడా. హల్లెలూయా. ప్రవచనము కదిలే వాక్యమైనది. పాత నిబంధన రాయబడిన ప్రవచనము కొత్త నిబంధన నెరవేర్పు వాక్యము సమరయ స్త్రీ చూస్తుంది. కొత్త నిబంధన పాత నిబంధన ప్రవచన వాక్యము ఈరోజు వధువు చూస్తా ఉంది.